అందరికీ నమస్కారం. ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, షష్ఠి, ఉపరి సప్తమి. అయితే ఈరోజు గుప్త నవరాత్రులలో 7వ రోజు జరుపుకుంటున్నాం. ఈరోజు అందరూ కూడా ఓం కాళరాత్రై నమః అనే నామాన్ని జపించాలి. ఈరోజు 7వ రోజు కాళరాత్రి అమ్మవారితో పాటు చాలామంది విశేషంగా సరస్వతి ఆరాధన కూడా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈరోజు ఆడిమాస మొదటి శుక్రవారం. ఈరోజు ఆడిమాస లక్ష్మీ వ్రతం చేస్తారు. ఈ ఆషాఢ లక్ష్మిని ఇంట్లో లక్ష్మీదేవిగా భావించి నానావిధ పరిమళ పుష్పాలతో పూజించి అర్చించి పాయసాన్ని అమ్మవారికి నివేదన చేయాలి. మరియు సాయంత్రం పునః పూజ కావించి ముగ్గురు ముత్తైదువులను పిలిచి తాంబూలం వాయనంగా ఇవ్వాలి. ఇదే ఆడిమాస లక్ష్మీ వ్రతం. ఇలా ఎవరైతే ప్రతి ఆషాఢ మాసంలో ఆషాఢమాస లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి ఎలాంటి దారిద్ర్యమైనా దూరమైపోతుంది, లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. వారికి ఎప్పుడు జీవితంలో దారిద్ర లక్షణాలు అనేవే కనపడవు. మనకి ఒక లోకోక్తి ఉంది, ఎత్ర నార్యేషు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. అంటే ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో, ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ సర్వదేవతలు కొలువుంటారట. ఎక్కడైతే స్త్రీని దుర్భాషలాడుతూ ఉంటారో, ఎక్కడైతే స్త్రీ బాధపడుతూ ఉంటుందో అక్కడ ఏ దేవతలు కొలువుండరు. స్త్రీకి గౌరవం లేని చోట ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా ఎలాంటి ప్రతిఫలాన్ని ఇవ్వవు. చాలామంది 5 గంటలకే లేచి స్నానం చేసి గంటలు గంటలు పూజలు చేస్తారు. పూజ అయిన వెంటనే భార్యని దూషిస్తూ, దుర్భాషలాడుతూ, నిందలు వేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల పూజా ఫలితం అనేది ప్రాప్తించదు. అంతేకాకుండా జీవితంలో ఖచ్చితంగా కష్టాలని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీని ప్రేమగా చూస్తారో, గౌరవంగా చూస్తారో ఆ ఇంట్లో సర్వదేవతలు కొలువుంటారట. ఆ ఇంట్లో ఎలాంటి యజ్ఞయాగాదులు, పూజలు చేసినా రెట్టింపు ప్రతిఫలాన్ని ఇస్తాయి. కాబట్టి స్త్రీని గౌరవించండి, స్త్రీని పూజించండి. ఇక ఎవరైతే ఈ ఆషాఢ మాసంలో లక్ష్మీ వ్రతంలో స్త్రీలు చేసేటప్పుడు పురుషులు కూడా పాల్గొంటారో వారికి ఎలాంటి దారిద్ర్యమున్నా తొలగిపోతుంది. అదేవిధంగా స్త్రీలు మాత్రమే ఆచరించినట్లయితే వాళ్ళ ఏ సంకల్పంతో అయితే పూజను చేస్తున్నారో ఆ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. విశేషమైన లక్ష్మీ అనుగ్రహం వారికి ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు గుప్త నవరాత్రులలో కాళరాత్రి కూడా, ఇక సరస్వతీదేవిని కూడా విశేషంగా ఆరాధిస్తారు. ఈరోజు అందరూ కూడా మంత్రబలంలో భాగంగా ఓం కాళరాత్రే నమః, ఓం కాళరాత్రి నమః అనే నామాన్ని జపించాలి. ఈ కాళరాత్రి నామాన్ని జపించడం వలన అజ్ఞానం దూరమై జ్ఞానం ప్రాప్తిస్తుంది. ఈరోజు ఎవరైతే కాళరాత్రి అమ్మవారిని ఆరాధిస్తారో వారికి ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి బాధలున్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా, తెలియని అయోమయ స్థితిలో ఉండి దాని నుండి బయటికి ఎలా రావాలి అని తెలియకున్నా, ఎలాంటి కష్టాలున్నా ఈరోజు ఈ నామాన్ని జపించడం వలన సమస్యలు దూరమై కష్టాల నుండి బయటికి వస్తారు, జ్ఞానం వైపు వృద్ధి చెందుతారు. ఇక ఈరోజు మంచి మాట. ఈ రోజుల్లో ఎవరైనా సొంతంగా కష్టపడి సంపాదించుకున్నది ఏదైనా పోగొట్టుకున్నా తను మళ్ళీ తన జ్ఞానంతో మళ్ళీ సంపాదించుకోగలను అనే కాన్ఫిడెన్స్ తనలో ఉంటుంది. దాంతో అతను మళ్ళీ తిరిగి ఏదైనా సంపాదించుకోగలుగుతాడు. కానీ ఎవరైతే పక్కవారి తెలివిని ఉపయోగించుకుని పైకెదుగుతారో అలాంటి వారు ఆ జ్ఞానవంతులు దూరం అవ్వగానే మళ్ళీ యథాస్థాయికి చేరుకుంటారు. అందుకే జ్ఞానంతో బతకాలి. మనకు తెలిసిన జ్ఞానంతోనే సంపాదించడం, కష్టపడడం, సాధించడం నేర్చుకోవాలి, అలవాటు పడాలి. మనకున్న జ్ఞానాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, అభివృద్ధి చేసుకున్న జ్ఞానాన్ని ఎలా ఉపయోగించాలి అనేది తెలుసుకోవాలి. దీని వలన జీవితం ఉన్నతంగా సాగిపోతుంది. అయితే ఈ జ్ఞానాన్ని ఎలా పొందాలి అనే విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. గణపతి మనందరికీ తెలుసు, రామాయణ మహాభారతాలు వినే ఉంటాం, ఎంతో కొంత తెలుసు. ఇక కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కలియుగంలో ఉన్నాం మనం ఇప్పుడు. గణపతి ఎప్పుడో జన్మించారు, చిరంజీవి గణపతి, అది కూడా మనకు తెలుసు. కానీ ద్వాపర యుగంలో వ్యాస మహర్షుల వారు గణపతి చేత భారతాన్ని రచింపచేశారు, అది మనందరికీ తెలుసు. కానీ ఎలా రచించారు అది? ఆ జ్ఞానము గణపతికైతే ఉంది, కానీ బాలగణపతి ఎలా రచించారు అనిపిస్తుంది. కానీ మహాగణపతే ద్వాపర యుగంలో బాలగణపతిగా జన్మించారు. బాలగణపతిగా ద్వాపర యుగంలో కృష్ణుల వారి వద్దకు వస్తారు. అక్కడికి వచ్చి వేణునాదం నేర్చుకోవాలని, సంగీతం నేర్చుకోవాలని చాలా చాలా ప్రేమగా ప్రేమగా చాలా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ అది ప్రాప్తించదు. అప్పుడు శ్రీకృష్ణుల వారు అంటారు, ఇది నీకు ప్రాప్తించాలంటే నువ్వు బ్రాహ్మీ ముహూర్తంలో సరస్వతీదేవిని ఆరాధించి నామస్మరణ చేసి బ్రాహ్మీ ముహూర్తంలో ప్రతిరోజు మీరు దీన్ని అభ్యసించండి, అప్పుడు మీరు ఇందులో ఉన్నత జ్ఞానాన్ని పొందుతారు అని శ్రీకృష్ణుల వారు తెలియజేస్తారు.
అప్పుడు ఆ గణపతి బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఆ వేణుగానాన్ని అభ్యాసన చేస్తారు. ఎప్పుడైతే బ్రాహ్మీ ముహూర్తంలో సరస్వతీదేవిని పూజించి అభ్యాసనం చేస్తారో సరస్వతీదేవి ప్రత్యక్షమై ఆ జ్ఞానాన్ని బాలగణపతికి ప్రసాదిస్తుంది. అప్పుడు గణపతి సంపూర్ణ జ్ఞానవంతులవుతారు. శ్రీకృష్ణుని వారి కంటే అద్భుతంగా వేణుగానాన్ని వాయించే శక్తిని అతను పొందుతారు. దీనిని బట్టి ఎవరైతే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి విద్యను అభ్యసిస్తారో అటువంటి వారికి దివ్య జ్ఞానం ప్రాప్తిస్తుంది. ఇది వైజ్ఞానికంగా కూడా తెలుపబడింది. ఎవరైతే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చదువుకుంటారో వారికి మెమొరీ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందట. ఆ సమయంలో చదవడం వలన చదువు మైండ్లో అలానే ఉండిపోతుంది. ఉదయాన్నే లేచి చదివేవారు చాలా యాక్టివ్గా ఉంటారు. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చదివేవారికి అన్నీ అర్థం చేసుకునే శక్తి ఉంటుంది. ఇది మనకి పూర్వం ఋషులు కూడా చెప్పారు. ఎటువంటి అక్షర జ్ఞానం లేనివారైనా బ్రాహ్మీ ముహూర్తంలో చదవడం మొదలు పెడితే మహాజ్ఞాని అవుతాడు. అసలు ఈ బ్రహ్మజ్ఞానము, బ్రాహ్మీ ముహూర్తము అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, సరస్వతీదేవి భర్త బ్రహ్మ. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే లేస్తారో వాళ్ళని గ్రహాలు కూడా తాకవట. మన జాతక చక్రంలో గ్రహాలు సరిగా లేనప్పుడు ఈ పని అవ్వట్లేదు, ఆ పని అవ్వడం లేదు అని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వారందరూ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు చేసి సరస్వతీదేవి ముందు దీపం వెలిగిస్తూ ఉన్నట్లయితే ఏ ఇతర గ్రహాల ప్రభావం వారి మీద చూపించదట. అంత అద్భుతమైన దైవశక్తి వారిలో ఉంటుంది. ఇలా మన పురాణాలు తెలియచేస్తున్నాయి. ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే, పిల్లలు స్కూల్ నుండి రాగానే ఎంతో కొంత హోంవర్క్ చేసుకుంటారు. ఇంకా టీవీ చూడడం, మొబైల్ చూడడం చేస్తారు. ఎప్పుడో 10:30కి భోజనాలు చేస్తారు, 12 గంటలకి నిద్రపోతారు. ఇంకా అలా చేసినప్పుడు బ్రహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం అవ్వదు కదా. తర్వాత లేస్తారు, హడావుడిగా రెడీ అవుతారు, టిఫిన్ కూడా చేయకుండానే స్కూల్కి వెళ్ళిపోతారు. కానీ ఇలా అల్పాహారం తీసుకోకుండా స్కూలుకు వెళ్తుంటే పిల్లల్లో క్యాన్సర్ వస్తుందట, చురుకుదనం తగ్గిపోతుందట, చదువులు సరిగ్గా అర్థమవ్వట. దీంతో వారు పూర్ స్టూడెంట్గా తయారవుతారు. ఎన్ని కోట్లు పెట్టినా, ఎన్ని లక్షలు పెట్టినా మంచి విద్యని మనం కొనలేము. పిల్లలు చదువులో చక్కగా రాణించాలంటే ముందు ఇంట్లో నుండే డిసిప్లిన్స్ అనేవి పాటించాలి, టైమింగ్స్ పాటించాలి, టైం టు టైం భోజనం చేయాలి, టైం టు టైం స్లీప్ ఉండాలి. ఇలా చేసినప్పుడే పిల్లలు చదువులో ముందుకెళ్తారు. ఇలా ప్రతి ఒక్కటి ఇంటి నుండే పాటించినప్పుడే పిల్లలు పరిపూర్ణమైన విద్యావంతులుగా తయారవుతారు. ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించాలి. ఇక ఈరోజు దివ్యమైన పూజ. రేపు శనివారం గుప్త నవరాత్రులలో 8వ రోజు.
రేపు మహాగౌరిని పూజిస్తారు. అయితే రేపు ఇంకో విశేషం ఉంది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమిని అన్నపూర్ణాష్టమి అంటారు. ఈరోజు అన్నపూర్ణాదేవిని విశేషంగా ఆరాధిస్తారు. ఈరోజు ఇంట్లోనే అందరూ కూడా అన్నపూర్ణాదేవి అష్టకం లేక అన్నపూర్ణాదేవి స్తోత్రాలు చదువుకోవాలి. ఆహార పదార్థాల వల్ల ఎవరికైతే అనారోగ్యం కలిగిందో వారు ఆ సమస్య నుండి బయటికి వస్తారు. ఇక రేపు మహాగౌరిని పూజించాలి. ఈరోజు ఎవరైతే మహాగౌరిని ఆరాధిస్తారో, మహాగౌరిని పూజిస్తారో వారికి గృహాలు మరియు భూములు ప్రాప్తిస్తాయి. స్వర్ణము మరియు అలంకారిక వస్తువులు ప్రాప్తిస్తాయి. వారిలో ఆధ్యాత్మికత మరియు ముఖంలో దైవకళ అనేది అభివృద్ధి చెందుతుంది. ఇలా గుప్త నవరాత్రులు కాబట్టి మీ మీ అనుకూలాన్ని బట్టి ఆచరించండి. ఇక రేపు శనివారం కాబట్టి మీకు ఎక్కడైనా దగ్గరలో రావి చెట్టు ఉంటే ఒక 5 నిమిషాలు రావి చెట్టు కింద కూర్చొని ధ్యానం చేయండి. ఆ రావి చెట్టుకి 7 ప్రదక్షిణాలు చేసి అశ్వత్థ నారాయణ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. ఇలా ఎవరైతే ఆచరిస్తారో వారికి సమస్త దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా వివాహయోగం, సంతానయోగం, గృహయోగం కూడా ప్రాప్తిస్తాయి. కాబట్టి రేపు ఉదయాన్నే అందరూ కూడా అశ్వత్థ వృక్షం దగ్గరికి వెళ్ళి ఈ పూజని ఆచరించండి. అయితే ఇక బ్రహ్మీ ముహూర్తం గురించి అందరికీ చాలా సందేహాలు ఉన్నాయి. దీని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తెలియజేస్తున్నారు. అయితే అసలు ఈ బ్రాహ్మీ ముహూర్తం అంటే ఎప్పుడు? సూర్యోదయానికి 48 నిమిషాల ముందు బ్రహ్మీ ముహూర్తం ప్రారంభమవుతుంది. అంటే 6 గంటలకి సూర్యోదయం అంటే 5 గంటల 12 నిమిషాలకి బ్రాహ్మీ ముహూర్తం ప్రారంభమవుతుందన్నమాట. ఒక గురుకులం ఉండేది. ఆ గురుకులంలో గురువు చాలా మేధావి. గురుకులంలో ఎవరిని చేర్చుకోవాలన్నా అతని హస్తరేఖలను చూసి జ్ఞానవంతుడా కాదా అని తెలుసుకుని మరీ చేర్చుకునేవారు. ఇలా చాలా విద్యాభ్యాసం కోసం ప్రయత్నిస్తూ ఉన్న ఒక విద్యార్థి అక్కడికి వస్తారు. అతడు మహారాజు కొడుకు. అతని హస్తరేఖలు చూసిన వెంటనే అర్థమైపోతుంది ఇతనికి చదువు రాదు అని. కానీ అతని మహారాజు కొడుకు కదా, తనని ఆశ్రమంలోకి తీసుకోకపోతే ఆశ్రమాన్ని నడపడానికి కావలసిన ధనం రాజ్యం నుండి రాదేమో అనే భయంతో తీసుకుంటాడు. అలా భయంతో తీసుకున్నారే గాని తనకి కొంచెం కూడా అక్షర జ్ఞానం అనేది ఉండదు. అప్పుడు గురువుగారు తన బ్రహ్మ తేజస్సుతో అసలు ఏం చేయాలా అని ఆలోచిస్తారు. అలా ఆలోచించి అతనికి ఒకటే చెప్తారు, నువ్వు మహావిద్యావంతుడివి అవ్వాలి అంటే రోజు బ్రహ్మీముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి నేను చెప్పే మంత్రాన్ని జపం చేయాలి అని చెప్తారు.
అప్పుడు అతడు సరే గురువుగారు అని చెప్తాడు. ఇలా అతడు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో 5:12 స్నానం చేసి వచ్చి సరస్వతీదేవి ముందు దీపం వెలిగించి సరస్వతి మంత్రాన్ని జపం చేస్తూ గాయత్రి మంత్రం జపిస్తూ ఉంటాడు. అలా అతను చేస్తూ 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 మహాజ్ఞానిగా తయారై గురువుకే బోధించేంత స్థాయికి చేరుకుంటాడు. అంతటి ధర్మజ్ఞానం అతడికి ప్రాప్తిస్తుంది. ఇలా ఎలా వచ్చింది అంటే బ్రహ్మముహూర్తంలో రోజు సరస్వతీదేవిని ఆరాధించడం వలన బ్రహ్మే బ్రహ్మజ్ఞానాన్ని అందచేస్తారు. అంతటి గొప్ప శక్తి బ్రహ్మముహూర్తానికి ఉంటుంది. ఇక శ్రీవాస్తు యంత్రం గురించి చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. ఈ శ్రీవాస్తు యంత్రం కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబరుకు 04068276666 అనే నంబర్కి కాల్ చేయండి. ఈ ఒక్క నంబరుకు మాత్రమే కాల్ చేయాలి. ఇవి ఎక్కడా కూడా శ్రీవాస్తు యంత్రం అనేది ఏ షాప్స్లో కూడా దొరకదు. మీరు వెళ్ళి కొనుక్కోవాలన్నా కూడా అవ్వదు. కేవలం మీరు కాల్ చేసి తీసుకోవచ్చు. ఈరోజు యోగక్షేమం. ఈరోజు సాయంత్రం అందరూ కూడా కాళరాత్రి దేవిని ఆరాధించాలి. ఇక లలితా సహస్రనామం, దేవి ఖడ్గమాల, సప్తశతి ఇలా అమ్మవారి స్తోత్రాలు అన్నీ కూడా రోజుల యథావిధంగా ఆచరించండి. కానీ ఈరోజు సాయంత్రం సరస్వతి పూజకు చాలా విశేషం. విద్యార్థిని విద్యార్థులకు సరస్వతీదేవి అనుగ్రహం కలిగేందుకు ఈరోజు సాయంత్రం సరస్వతీదేవిని గంధంతో అభిషేకించి తెల్లని పూలతో పూజించాలి. పూజానంతరం అమ్మవారిని అభిషేకించిన గంధాన్ని పిల్లల నుదుటిన అలంకరించాలి. అలాగే పూజలో ఉపయోగించిన అక్షంతలు పిల్లల శిరస్సున ఇంకా పిల్లలు చదువుకునే ప్రదేశంలో ఉంచాలి. Thank you. Thank you for watching and support.